హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, panasa Pandu అయితే తీసుకొచ్చారు చందు గారు. డ్యూటీలో చాలా ఎక్కువ ఉంటాయండి. అయితే దీని కాస్ట్ ఎంత కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి అయితే కొంచెం చిన్నది తీసుకొచ్చారు. మనం స్టార్టింగ్లో తెనాలి నుంచి వచ్చేటప్పుడైతే విద్య అంత హైట్లోనైతే తీసుకొచ్చారు. అది చాలా పెద్దది. ఇక్కడ అందరికీ పంచినా సరే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ పట్టింది అది తినడానికి. అంత పెద్ద కాయ అయితే తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చి ఒక టూ డేస్ అలా అయ్యిందండి. అయినా మనం ఇంకా మొగ్గలేదనేసి నేను కొయ్యలేదు. ఇప్పుడైతే ఇంటి నిండా స్మెల్ అండి, చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఇంక అందుకనేసి ఇప్పుడు కోద్దాంలే అనేసి ఇంకా ఎర్లీ మార్నింగే మేము స్టార్ట్ చేసాము. ఇది కొయ్యడానికైతే నేను కొంచెం ఆయిల్ అండ్ కత్తి, ఇంక ఈ పళ్ళు వేయడానికనేసి ప్లేట్ ఒకటి తీసుకొచ్చాను. ఇది కొయ్యడం చాలా సింపుల్ అండి. మనకు అనిపిస్తుందేమో కొంచెం కష్టమేమో అనేసి, చాలా స్మూత్గా అయితే తెగిపోతుంది. లేడీస్ కూడా కోసేయవచ్చు. ఫస్ట్లో అనుకున్నాను, అంటే అప్పుడు తెచ్చారు కదా ఫస్ట్ టైంలో, అమ్మో చాలా కష్టమేమో అనుకున్నాను. ఎప్పుడు కూడా కొయ్యలేదు, అదే ఫస్ట్ టైం నా లైఫ్లోని. చాలా సింపుల్ అబ్బా అనిపించింది. ఇప్పుడైతే మరీ సింపుల్గా ఇంకైతే చాక్ అయితే వెళ్ళిపోతుంది. అంటే బాగా ముగ్గిపోయిందిలేండి ఇది. టూ డేస్ అయింది కాబట్టి చాలా బాగా ముగ్గిపోయి కలర్ కూడా ఎల్లో కలర్లో బాగా వచ్చేసి వచ్చేసింది. ఫస్ట్ అయితే పై మూటికైతే కొయ్యాలంట, నాకు తెలియక నేనేం నార్మల్గా కోసేసాను. స్ట్రైట్గా ఫస్ట్ కోసేసాను. ఫస్ట్ ఇది కోసిన తర్వాత కోస్తే ఇంకా సింపుల్గా అయితే మనకి వచ్చేస్తుంది. ఈ మూటి కోయడం చాలా కష్టమైపోయింది. రౌండ్గా కోసిన తర్వాత ఈ మూటిని పట్టుకొని శుభ్రంగా చుట్టేసినట్లు తిప్పాలంట. ఆ తర్వాత చందు గారు అయితే చేశారు అది. ఇలా స్ట్రైట్గా కోసుకున్న తర్వాత మళ్ళీ ఈ పీస్ని అయితే నేను సపరేట్గా విడదీసి మళ్ళీ కోసాను. తొనలు చాలా ఈజీగా రావడానికి అయితే ఒక చిట్కా అయితే చెప్తాను. ఇంకా వీడియో అయితే చూసేయండి.
ఇంకా పనసపండు అయితే కోసేసాను. ఒక పీస్ కూడా టేస్ట్ అయితే చూసేసాను కదా, చాలా చాలా బాగుంది. పనసపండు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దీని కాస్ట్ ఎంత కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు తొనలు చాలా ఈజీగా రావాలంటే ఎలా కోస్తానో ఒకసారి అయితే చూసేయండి. ఇలా కోసిన తర్వాత పైన ఉంటుంది కదా, ఆ పై వైట్గా ఉంది కదా, దాన్ని అయితే నీట్గా కోసేసుకోవాలి. అప్పుడు చాలా ఈజీగా అయితే మనకి తొనలు అయితే ఊడొచ్చేస్తాయి. ఇగోంటండి, ఈ వైట్గా ఉన్నదైతే పైన కోసేయాలి. చాలా జాగ్రత్తగా కొయ్యాలి.
ఎందుకు భయం వేస్తుంది.
చెయ్యి చెయ్యి చూసుకో, ఈ చెయ్యి తేల్చి తేల్చు తేల్చుకు తీయి.
అలాగా
అది అలా తేల్చి పైకి.
చాక్గాని చేతిలో క్లీన్ అంతే.
చెయ్యి తెగిపోద్ది. అది అది
చాలా.
అవి తీసి.
ఇవంటి పనస పళ్ళు చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి. దీనికి చూడండి మొలక కూడా వచ్చేసింది. సో చూపిస్తుంది. చెట్టు కూడా మనం వేసుకోవచ్చు. అమ్మా, పిక్క పగిలిపోయి ఇంక మొలక కూడా వచ్చింది. వేలు చూడండి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. సూపర్.